అభి అయితే చామంతిని తీసుకుని అలా కారులో వెళ్తూ ఉంటాడు. ఇక చామంతి మాత్రం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు అభి నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంతలో అభి అయితే అలా చామంతితో మాట్లాడుతూ తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంతలో చామంతి కాల్కి అయితే ఒక ఫోన్ కాల్ వస్తుంది. అది ఎవరో కాదు, స్వర అయితే నేను ఝాన్సీ దగ్గరకు వెళ్ళొస్తానని చెప్పి కాల్ చేసి చెప్పడం కోసం అని చెప్పి చామంతికి కాల్ చేస్తుంటే స్వర కాల్ని అయితే తనైతే సైలెంట్లో పెట్టేస్తుంది. సైలెంట్లో పెట్టేయగానే అది చూసి అక్కడ ఉన్న అభి అయితే ఏంటి చామంతి ఏదో ఫోన్ కాల్ వస్తున్నట్టుగా ఉంది, మాట్లాడు పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సార్ నేను తర్వాత మాట్లాడతానని చెప్పి చామంతి అయితే తన ఫోన్ అయితే సైలెంట్లో పెట్టేస్తుంది. ఇక అది చూసి అభి అయితే ఏంటి తనకి ఇప్పుడు స్వరానే కాల్ చేస్తూ ఉంటుంది అనుకుంటానని చెప్పి అభి అయితే తన మనసులో అనుకుంటాడు. అలా అభి అయితే ఎక్కడికి సార్ అని చెప్పి అడిగితే ఆ చామంతి అడిగితే అభి మాత్రం ఏం సమాధానం చెప్పకుండా అలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంకటరమణ కాలనీకి అయితే వెళ్తాడు. ఏంటి సార్ ఆ వెంకటరమణ కాలనీకి వచ్చారు అంటే ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నామా ఏంటా అని చెప్పి చామంతి ఇంకా కంగారు పడుతుంది. అది చూసి అభి అయితే ఏంటి చామంతి ఇక్కడికి వచ్చామనుకుంటున్నావా, ఇప్పుడు మనం మీ ఇంటికి వెళ్తున్నాము, మీ ఇంటికి వెళ్ళి మీ మీ ఇంట్లో కొద్దిసేపు నేను ఉంటాను, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారో నేను చూస్తానని చెప్పి అభి అంటాడు. ఆ మాటలు విని చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please subscribe.